హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ABC జ్యూస్ మార్నింగ్ హెల్తీ డ్రింక్ అండి. ఇది తాగడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. అదేమనంటే స్కిన్, మన చర్మము గ్లోనెస్గా ఉండాలన్నా, అంటే మెరవాలన్నా, హెయిర్ గ్రోత్, హెయిర్ ఫాల్ ఉన్నా ఇది తగ్గుతుందండి. హెయిర్ కొత్త కొత్త వెంట్రుకలు వస్తాయి. ఇవి మన ఇంట్లో దొరికేయండి. ఏ అంటే యాపిల్, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్ అండి. ఇవి మనకి నిత్యం అందరికీ అందుబాటులోనే ఉంటుంది. వీక్లీ 3-4 టైమ్స్ ఇది తాగొచ్చు. పీల్ తీసేసుకుని మీడియం సైజులో పీసెస్ని కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇందులో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులో vitamin zinc, potassium, copper, iron, magnesiums, vitamin A, vitamin B6, vitamin C, vitamin D and vitamin E కూడా ఉందండి. ఇలా మిక్సీ చేసుకుని ఒక గ్లాసులో వేసుకుని మనము వారానికి 3-4 టైమ్స్ తీసుకున్నామంటే హెల్త్కి చాలా మంచిది. Thank you for watching.